రాష్ట్రానికే తలమానికంగా నడిచిన కారేపల్లి ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రస్తుతం ప్రమాదకరంగా తయారైంది. విద్యార్థులు, అధ్యాపకులు బిక్కుబిక్కుమంటూ గడపాల్సిన పరిస్థితి దాపురించింది. ఖమ్మం జిల్లాలోని కారేపల్లి ప్రభుత్వ జూనియర్ కళాశాల భవనాలను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నిర్మించారు. కాలం చెల్లడంతో ప్రస్తుతం కళాశాల సమస్యల వలయంలో చిక్కుకుంది. పెచ్చులూడి ఇనపరాళ్లు తేలుతున్నాయి. వీటికి తోడు భవనం వెనుక అడుగు భాగం నుంచి నీళ్లు ఉబికి వస్తుండటంతో ప్రాంగణం, గదుల్లో బండలు కుంగిపోతున్నాయి. చెమ్ము వల్ల గోడలకు విద్యుత్ ప్రసరణ జరుగుతుండటంతో కొద్ది రోజులుగా ఆ గదులకు విద్యుత్ సరఫరా నిలిపేశారు. ఉన్నతాధికారులు స్పందించి శాశ్వత పరిష్కార మార్గం చూపాలని ప్రధానాచార్యులు విజయకుమారి, విద్యార్థులు వేడుకుంటున్నారు.
మాకు వర్షం వచ్చినప్పుడు రీసెంట్గా ఒక వన్ వీక్ మా బిల్డింగ్ మొత్తం కురుస్తుంది. దాంట్లో ఒకటి మాకు వెనక నుంచి నీళ్లు పోతున్నాయి, వరండాల నుంచి పోవడానికి ఇబ్బంది అవుతుంది. క్లాస్లో కూడా టీచర్లు చక్కగా బోధిస్తున్నప్పుడు మేము క్లాస్ వింటుంటే మాకు పైనుంచి ఎక్కడ రాలి పడిద్దేమో భయం వేస్తుంది. స్విచ్చెస్ కూడా మాకు ఎర్త్ స్విచ్ ఫ్యాన్లైనా లైట్ అయినా ఆన్ చేయాలంటే ఎక్కడ ఎర్త్ వస్తుంది.
ఇక్కడ రెండు బ్లాకులు ఉన్నాయి ఈ కళాశాలలో. ఒకటి పదమూడు రూములతో కూడినటువంటి బ్లాక్ మొత్తం కూడా శిథిలావస్థలో ఉంది. ఈ వర్షాల వల్ల ఇంకా అది అధపాతాళానికి పోతుందనేది ఆ భయం వేస్తుంది. మొత్తం కూడా పెచ్చులు రాలిపడటం, వర్షం పడిందంటే ధారాళంగా పైనుంచి కిందికి బకెట్లతో పట్టుకునే విధంగా వర్షాలు కారుతూ ఉండటం, వర్షాలు పడుతున్నప్పుడు పిల్లలు కళాశాలకు రావాలనేటువంటి రాలేనటువంటి పరిస్థితి, వచ్చి పాఠాలు చెప్పడానికి బోర్డు రాయలేని పరిస్థితి. కారణం ఏంటంటే గోడల నుంచి కూడా నీళ్లు అదే పనిగా కారుతూ ఉన్నాయి. దీనికి లైఫ్ టైం తగ్గిపోయింది. కాబట్టి అధికారులు త్వరగా స్పందించి దీన్ని చేస్తే చాలా బాగా ఉన్నతమైనటువంటి విలువలతో కూడినటువంటి విద్యను అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.